మహబూబ్ నగర్ పట్టణంలోని వెంకటేశ్వర కాలనీలో గల డ్యూరో కిడ్స్ ప్లే స్కూల్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. అలగల ఎడ్యుకేషన్ సొసైటీ వ్యవస్థాపకుడు ఏ టైటస్ రాజేందర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి S S Mary David, ex vice chairperson, Calvary M B church విచ్చేసి పిల్లలకు క్రీస్తు జననం విశిష్టత గురించి చక్కటి వ్యాఖ్య సందేశం అందించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు చక్కటి యాక్షన్ సాంగ్స్, నాటకాలు వేసి అందరినీ మైమరిపించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి గౌరీ హుమేరా బేగం, అలివేలు, సంధ్య, లలిత, శిరీష, ఉష, భార్గవి, సంధ్యారాణి మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Father of Jesus.
ఇంటింటా పండగ క్రిస్మస్ తెచ్చెను నిండుగా, చేద్దామా వేడుక యేసయ్య పుట్టెగా. ఇంటింటా పండగ క్రిస్మస్ తెచ్చెను.
బాలుడు పుట్టినటువంటి ఆ స్థితిని మరి వీళ్ళు ఆ జ్ఞానులు ఉన్నారు కదా, ఆ నక్షత్రాన్ని గురించినటువంటి మరి ఆ బాలుడు ఆ గొర్రెల కాపరులు, గొర్రెల కాపరులు తెలుసా మీకు? మందలు కాచుకుంటున్నారు రాత్రిపూట. కాచుకుంటూ ఉంటే మరి వాళ్లకు దర్శనం అందు చెప్తది. వాళ్ళు అప్పుడు ఏం చేసిందంటే రక్షకుడు పుట్టి
క్రిస్మస్ అనగా మరి మనము సంతోషాన్ని ఇతరులతో పంచుకోవడము, మన గిఫ్ట్స్ను మనకు ఇతరులతో పంచుకోవడము. క్రిస్మస్ అంటే మరి మనం చేసుకునే డ్రెస్సెస్, వేసుకునే డ్రెస్సెస్ కాదు, తినే పిండి వంటలు కాదు, అవి ముఖ్యం కాదు. కానీ మరి మనం అంద ఇతరులకు మరి పంచిపెట్టడము, హెల్పింగ్ the poor, అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మరి యేసు ప్రభు పుట్టినప్పుడు, బాలుడు పుట్టినప్పుడు మరి ఆకాశం మీద ఒక నక్షత్రాన్ని మరి కనబడినట్లుగా చూస్తుంటున్నాం. అది జ్ఞానులకు కనబడింది అనమాట. జ్ఞానులకు కనబడినప్పుడు వాళ్ళు ఎంతో జ్ఞానవంతులు, ఒక నక్షత్రాన్ని గురించి వాళ్ళకి ఎంతో జ్ఞానం తెలిసినటువంటి వారు ఆ జ్ఞానాన్ని మరి వారు తెలుసుకొని వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ నక్షత్రాన్ని వెంబడించిండ్రు. నక్షత్రం ఏం చేసిందంటే అది మరి ప్రభువు పుట్టిన వరకు అది వారికి దారి చూపించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆ దారి ఎక్కడైతే ప్రభువు చూ పుట్టాడో ఆ స్థలం వరకు వారిని మరి అది నక్షత్రము జ్ఞానులను నడిపించింది. వారు ఇంటిలోనికి వెళ్ళి మరి ఎంతో సంతోషపడి బాలుని చూసి మరి బాలునికి కృతజ్ఞతలుగా వారు కొన్ని బహుమానాలు కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరిగింది. అదేవిధంగా కొంతమంది గొంత గొర్రెల కాపరులు వాళ్ళు మందను మేసుకునేటప్పుడు మరి వారికి మరి దేవుని దూత ప్రత్యక్షమై, ఇదిగో భయపడవద్దండి, నేను ఒక శుభవర్తమానం మీకు తీసుకొని వచ్చి ఉన్నాను, దావీదు పట్టణమందు మీకు లోకరక్షకుడు పుట్టి ఉన్నాడని గొర్రెలకు దర్శనమందు చెప్పినప్పుడు ఆ గొర్రెలు కూడా మరి ఆ దర్శనాన్ని విని రక్షకుడు పుట్టినాడని చెప్పేసి వాళ్ళు మరి బాలుని దర్శించడానికి వెళ్ళి వారిని వారు అక్కడ దేవుణ్ణి పూజించినట్లుగా మనం చూస్తుంటున్నాం. మరి అంత మాత్రమే కాకుండా జీసస్కు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట. ఒకసారి మరి చాలామంది ప్రజలు తమ పిల్లలను యేసు ప్రభు దగ్గరకు తీసుకొని వస్తూ ఉన్నప్పుడు మరి ఆయన శిష్యులు ఏమంటారంటే, పిల్లలను తీసుకువెళ్ళొద్దండి అని వారిని ఆపినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు ప్రభువు విని, పిల్లలను ఆటంకపరచవద్దు, వారిని నా యొద్దకు రానీయుడి, ఇలాంటి వారిది పరలోక రాజ్యము అని ప్రభు చెప్పాడు అని చెప్పినప్పుడు శిష్యులు బిడ్డలందరినీ కూడా మళ్ళా ప్రభు దగ్గరికి వారిని తీసుకొని వచ్చినప్పుడు మరి ప్రభు వారిని చేతులకు తీసుకొని వారిని అందరినీ కూడా తల మీద చేతులు పెట్టి వారిని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభువుకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆయన రక్షకుడు, ఆయన సేవియర్. కాబట్టి మనమందరం కూడా ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన మనకెన్నో ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి పిల్లలంటే చాలా ఇష్టము దేవునికి.
దేవుని పరిశుద్ధ నామమునకి వందనాలు. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఈ వెంకటేశ్వర కాలనీ గల డ్యూరో కిడ్స్ ప్లే స్కూల్లో క్రిస్మస్ సంబరాలు మేము మొదలుపెట్టాం. గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క క్రిస్మస్ సంబరాలని కాలనీ వాసులకి, టీచర్స్కి, పిల్లలకి అందరికీ మేము ఈ యొక్క జన్మదిన పురస్కరించుకొని మేము అందరికీ వారికి పిల్లల పిల్లల నృత్య ప్రదర్శన కానీ అన్ని విధాలుగా మేము ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి గ్రీటింగ్స్ తెలుపుతూ ఇంకా స్కూల్ అంచెలంచెలుగా అభివృద్ధి చెంది ఇంకా పెద్దగా ఈ యొక్క క్రిస్మస్ రాబో కాలంలో జరిపించేటప్పుడు ఆశీర్వదించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ కాలనీలో ఈ ఇలా ఈ మహబూబ్ నగర్లోనే ఈ క్రైస్తవ స్కూల్లో ఇది ఒక స్కూలు. ఈ చిన్న స్కూల్ అయినా కానీ మేము ప్రతి సంవత్సరం క్రిస్మస్ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. కనుక మేమందరం కూడా ఈ విధంగా ఇంకా స్కూల్ని అభివృద్ధి చెంది ఇంకా ముందు ముందుకు మంచి కార్యక్రమం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
Audio Jungle.